ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ ఆధ్వర్యంలో వారి సమస్యల పరిష్కారం కోరుతూ ఒంగోలు జిల్లా ప్రధాన విద్యుత్ కార్యాలయం వద్ద విద్యుత్ మీటర్ రీడర్స్ ధర్నా నిర్వహించారు. ముందుగా సిపిఐ కార్యాలయం నుండి నగరంలో ర్యాలీ నిర్వహించారు.
పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు, ఇవ్వాలి గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా వేతనాలు. డిఫెన్స్ చేసుకొని చేయి ఎడగుండండి. కల్పించాలి ఉద్యోగ భద్రతని.
స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తే మీటర్ రీడర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని చెప్పి ఆ విషయం దాటవేస్తున్నారని జిల్లా ప్రధాన కార్యదర్శి కుంచాల సిద్దయ్య విమర్శించారు. మీటర్ రీడర్లకు ఎస్కో అకౌంట్ ద్వారా జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. 3 కంపెనీల పరిధిలో ఒకే పని దినాలు అమలు చేయాలని, వేతనాలు పెంచాలని కోరారు. ఇచ్చిన హామీలు ఏమాత్రం అమల్లోకి రానందునే ధర్నా చేపడుతున్నట్లు వారు పేర్కొన్నారు. సబ్స్టేషన్లో ఐటీఐ అర్హత ఉన్న వారిని షిఫ్ట్ ఆపరేటర్లుగా, వాచ్మెన్లుగా నియమించాలని, నూతనంగా ఏర్పడిన సర్కిల్ ఆఫీసుల్లో అర్హతను బట్టి కంప్యూటర్ ఆపరేటర్స్గా, అటెండర్స్గా నియమించాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు కొత్తకోట వెంకటేశ్వర్లు, శ్రీరామ్ శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షులు రత్నరాజు, ఉపాధ్యక్షులు బొప్పరాజు నారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ సతీష్ కుమార్, సాహిద్, హుస్సేన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సంస్థల్లో పనిచేసే మీటర్ రీడర్స్ సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని ఎస్సీ కార్యాలయాల వద్ద ధర్నాలు చేసి వినతి పత్రాలు ఇవ్వమని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఒంగోలు నగరంలో ఎస్సీ గారి ఆఫీస్ ముందు ధర్నా తలపెట్టడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళ డిమాండ్స్ 4 డిమాండ్స్ ఉన్నవి. ఒకటి, పీస్ రేట్స్ గతంలో కాంట్రాక్ట్ 303 రూపాయల 50 పైసలు కాంట్రాక్ట్ పడుకొని 3 రూపాయల 10 పైసలు మాత్రం ఇస్తున్నారు. అలా కాకుండా 3 రూపాయల 50 పైసలు వాళ్ళకి ఇవ్వాలి. రెండవది, అకౌంట్ జీతాలు చేతులకి ఇస్తున్నారు. అట్లా కాకుండా బ్యాంక్ అకౌంట్ ద్వారా జీతాలు రావాలి, ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు ఇవ్వాలి. అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అలాగే ఎక్కడ ఎవరైతే ఇప్పుడు కొత్తగా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు, స్మార్ట్ మీటర్లు రన్నింగ్లోకి వస్తే వీళ్ళ జీవితాలు ఉపాధి దెబ్బతింటుంది. కాబట్టి ప్రత్యేకంగా వచ్చే కొత్తగా వచ్చే సబ్స్టేషన్లో ఇప్పుడు పనిచేసే విద్యుత్ మీటర్స్కి ముందు అవకాశం కల్పించి తర్వాతే వేరే ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. సమస్య పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో కలిసి వచ్చే రాజకీయ నాయకుల్ని, పార్టీలని, ప్రజా సంఘాలను కలుపుకొని ఆందోళన పోరాటం చేపడతామని చెప్పేసి ఏఐటీసీగా.
దాటిన దాకా ఓడమల్లయ్య, తర్వాత బోడి మల్లయ్య అని. వీళ్ళకి ఎలక్షన్ టైంలో ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా లోకేష్ బాబు గారు ఇళ్ల దగ్గర స్మార్ట్ మీటర్లు బిగిస్తే పీకి అవతల వారేమని చెప్పాడు. ఇవాళ అదే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ మీటర్లు చిన్న చిన్న షాపులకి అన్నిటికీ బిగించడం అయిపోయింది. ఇళ్ళకి బిగించే కార్యక్రమం మొదలవుతుంది. ఈ కార్యక్రమం మొదలైతే ఆ రోజు ఆయన ఏదైతే చెప్పాడో అది గాలి కొట్టుకుపోయి ఇవాళ వీళ్ళందరూ కూడా బజార్ను పడేటటువంటి పరిస్థితి ఉన్నది. జిల్లాలలో ఆయా ఎస్సీ ఆఫీసుల్లో వాళ్ళకి ప్రత్యామ్నాయ ఉద్యోగాలు కల్పించండి. ఇంకా ప్రత్యామ్నాయ ఉద్యోగాలు కల్పించలేకుండా ఇంకా ఏదైనా కొంతమంది జనం ఉంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి అనేక డిపార్ట్మెంట్లలో బోలెడన్ని ఖాళీ, వేలాది ఖాళీలు ఉన్నాయి. ఈ కొద్ది మందిని మీరు అబ్జర్వ్ చేసుకోవడం ఏమాత్రం ఇబ్బందికరం కాదు. కాబట్టి ఆ మేరకు మీరు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఈ హామీల మేరకు వాళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతా ఉన్నాం.
ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఈరోజు మేము ఒక విద్యుత్ డిపార్ట్మెంట్కి వెన్నుముక్కలా ఉండి సేవ అందించినాము. ఈరోజు మా బతుకులు రోడ్డున పడ్డాయి. ఎలా పడ్డాయి అంటే స్మార్ట్ మీటర్ రూపంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లకి సిమ్ సిస్టమ్ పెట్టడం వల్ల మా ఉపాధి పోయిద్ది. మేము నెలల ఇంటింటి తిరిగి రీడింగ్ తీసే వ్యవస్థ ఉండదు ఇంకా. కాబట్టి మా బతుకులు రోడ్లు పడతాయి. మేము ఉమ్మడి ప్రకాశం జిల్లా 250 మంది ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 4500 మంది ఉన్నాం. ఆ 4500 మంది కూడా అందరికీ ఓటు హక్కు కలిగే ఉంది. మా కుటుంబాలకు కూడా ఓటు హక్కు కలిగి ఉంది. కాబట్టి దయ ఉంచేసి ఈరోజు మా బతుకులు రోడ్డున పడ్డాయి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన సమానం కల్పించాలి. విద్యుత్ డిపార్ట్మెంట్లో కూడా మాకు సమాన పని కల్పించాలి. ప్రతి విద్యుత్ డిపార్ట్మెంట్లో 4500 మందిని సరిపోయేటట్టుగా ఉన్నారు. కాబట్టి మేము దయ ఉంచేసి మేము గతంలో ఈ కూటమి ప్రభుత్వం రాకముందే నారా లోకేష్ కూడా పాదయాత్రలో కూడా మేము కలిసి అతని మా సమస్యల వినతి పత్రం ఇచ్చాము. ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మా సమస్యలు వినతి పత్రాలు ఇచ్చాము. అయితే మా కూటమి ప్రభుత్వం రాగానే మీకు న్యాయం చేస్తామన్నారు. ఇప్పటికి 9-10 నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు ఏ న్యాయం చేయలేదు. మాకు న్యాయం చేయాలని, లేని పక్షంలో రేపు పొద్దున పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుందని కోరుచున్నాను.
మేము అన్ని వదిలిపెట్టుకొని దీన్ని నమ్ముకొని ఉన్నాము. ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తే మేము ఎక్కడికి వెళ్ళాలా? ఒక్కొక్కరి వయసు 30, 40, 50 సంవత్సరాలు ఉంది. న్యాయం చేయండి. ఇంత అన్యాయంగా ఎప్పుడు ఎక్కడ చూడలేదు. న్యాయం చేయమని మేము బతిమలాడుకుంటున్నాం. మీరు న్యాయం చేస్తారనే ఉద్దేశంతోనే మేము అడుగుతున్నాం. మాకు న్యాయం చేస్తామన్నారు మీరు. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించండి. లోకేష్ సార్, మీరు ఎన్నోసార్లు ఎంతోమంది మాట చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా అందరి సమస్యలు వింటున్నారు. మా సమస్య కూడా వినండి. 4500 మంది ఉన్నాము, రోడ్ల మీద పడుతున్నాము. మీరు ఎంతో మందికి న్యాయం చేశారని మీకు దండం పెడతాం సార్. మాకు న్యాయం చేయమని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి.